హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే హాస్య కథ శ్రీ కెవి సూర్యనారాయణ గారు రచించిన Bus Journey అనే కథ. నేను సునీత, welcome to Telugu Kathalokam. పల్లె ఊసులు బస్సు మహిళలతో కిటకిటలాడుతోంది. బట్టతలైన వెంట్రుకల్లా అక్కడక్కడ మగవాళ్ళు బిక్కుబిక్కుమంటూ కనిపిస్తున్నారు. మంచి హుషారుగా ఉన్నాడు కొత్తగా ఉద్యోగంలో చేరిన కండక్టర్ పిరికేందర్రావు. కారణం, మహిళలందరికీ ఎక్కడికైనా సున్నా రూపాయల టికెటే. ఎడారిలో బ్రహ్మజముడు మొక్కల్లా ఉన్న మగాళ్ళకి టికెట్ కొట్టడం తేలికే కనుక అందరికీ టికెట్ కొట్టి రైట్ రైట్ అని రెండు నిమిషాలు కూడా కాలేదు. బస్సు రెండు అడుగులు కూడా వేయలేదు. బొంగురు గొంతుతో ఓ మహిళ ఆపండి అని గట్టిగా అరిచింది. చూడటానికి లావుగా ఉంది. ఒక్కసారి ఉలిక్కిపడ్డ కండక్టర్ గుండెల మీద తపతపా కొట్టుకుని ఏమైందని పీల గొంతుతో అన్నాడు. కనిపించటం లేదు, ఇప్పుడే దాటొచ్చిన స్టీల్ షాపు, అందులో స్టీల్ గుండిగలు రెండు కొనుక్కుని వచ్చేస్తాను. ఎంత ముద్దొచ్చేస్తుందో అది కొనుక్కుని ఇంకో బస్సు ఎక్కి వచ్చేస్తానంది. స్టీల్ షాప్ అంటే ఇక్కడ స్టీల్ షాప్ అన్నమాట. కర్మ కర్మ అనుకుంటూ హోల్డ్ ఆన్ అని గట్టిగా అరిచాడు. బస్సు ఆగింది. ఆమె దిగిపోయింది. మరలా బస్సు బయలుదేరింది. ఇప్పుడు టేజీ దాటొచ్చిన కాడ సింగినాదం సిల్క్ చీరల షాపులో షిఫాన్ చీరలు ఎలా ఉన్నాయనుకున్నావు? నిన్నే వెళ్ళాను ఆ షాపుకి. మరలా అయిపోతాయేమోనని ఓ అరడజను చీరలు కొనుక్కుని తెచ్చేసుకున్నానే నాంచారమ్మ అంది పక్కనే కూర్చున్న వెంకాయమ్మతో. ఈ మాటలు వాళ్ళిద్దరి పక్కనే కూర్చున్న సుబ్బాయమ్మ చెవిలో పడ్డాయి. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయలేదు. హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ అని అరిచింది సుబ్బాయమ్మ గట్టిగా. మరొకసారి కంగారు పడ్డాడు కండక్టర్. ఏంటి చెప్పు అన్నాడు. ఏం చెప్పేది, చెప్తున్నాను కదా హోల్డ్ ఆన్ అని. ఓలమ్మో, బారెడు దూరం వచ్చేసింది ఆ సిల్క్ షాపు నుండి. ఆ పాపు అని గట్టిగా అరిచింది. గబగబా దిగిపోయింది సుబ్బాయమ్మ. ఒక ఫర్లాంగ్ వెళ్ళిందో లేదో బస్సు సడన్గా ఆగిపోయింది. ఏంటబ్బా ఏమైంది అని మరోసారి కంగారు పడిపోతున్న కండక్టరు డ్రైవర్ సీట్లో నుంచి కనిపించింది దిగుతూ మహిళా డ్రైవర్ దుర్గమ్మ. ఏమైంది అని అడిగాడు కండక్టరు. కనిపించడం లేదు, మహిళా ఎగ్జిబిషన్ ఈరోజే చివరి రోజట, రెండరా ఎవరైనా ఇంకెవరైనా వస్తారేమో, ఒక పది నిమిషాల్లో వచ్చేద్దాం అంది. బిలబిలా లోపలున్న మహిళలందరూ దిగిపోయారు. కండక్టరు మిగిలిన ఒకరిద్దరు మగ మహారాజులు మాత్రమే మిగిలారు. బిక్క చచ్చిపోయాడు కండక్టర్. కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.